Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మాట్లాడుకునే topic homeopathic part for fibroid treatment అండి. ఇప్పటి వరకు మనం ఎంఆర్ HIFU గురించి మాట్లాడుకున్నామండి. సో ఎంఆర్ హైఫులో బెనిఫిట్స్ కన్నా రిస్క్ ఫ్యాక్టర్స్ మనకి ఎక్కువగా అనిపించాయి. సో మనం homeopathy compare to M R HIFU ఒకసారి చూద్దాం, ఏది బెటర్ అనిపిస్తుంది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎంఆర్ హైఫులో మనకి సేఫ్టీ ఇష్యూస్ ఉన్నాయండి. హోమియోపతిలో సేఫ్టీ ఇష్యూస్ లేవు, ఎందుకంటే it's perfectly safe, ఎవరైనా వాడుకోవచ్చు, ఎలాగైనా వాడొచ్చు. అంటే ఎంత టైం అనేది depending upon the doctor prescribe చేస్తారు కాబట్టి టైం పీరియడ్ లో సేఫ్ గా మనం క్లీన్ గా వాడుకోవచ్చు. It is utterly safe to use homeopathy compare to M R HIFU. Next M R హైఫులో ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ లో ఏంటి, ఒకసారి తీసేసిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటది కదండి. ఇక్కడ మనం కాజ్ ని ఏం చేయట్లేదు, బట్ హోమియోపతిలో కాజ్ ని మనం ట్రీట్ చేస్తున్నాము. Recurrence rate compare to M R HIFU is very less. And M R HIFU చేయించుకున్న తర్వాత మీరు ప్రెగ్నెన్సీ వెంటనే ప్లాన్ చేసుకోవడానికి అవ్వదు, సంవత్సరం గ్యాప్ ఇవ్వాల్సి ఉంటుంది. బట్ హోమియోపతిలో అలా కాదు. Once location of the fibroid, resorption capability, patient condition బట్టి మీకు Homeopathy డాక్టరే చెప్తారు, మీరు ఇప్పటి నుంచి ప్లాన్ చేసేసుకోండి, లేకపోతే ఇప్పుడు ఆగండి, ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి. సో డౌన్ టైం అనేది ఏమీ ఉండదు హోమియోపతికి. ఒక వన్ ఇయర్ వెయిట్ చేయాలి, రెండు సంవత్సరాలు వెయిట్ చేయాలి, ఆరు నెలలు వెయిట్ చేయాలి అనేది ఉండదు. అది రిజార్ప్షన్ కెపబిలిటీ బట్టి ఉంటుంది, ఎంత ఫాస్ట్ గా ఫైబ్రాయిడ్ తగ్గుతుంది, ఆ ఫైబ్రాయిడ్ దేనికి ప్రాబ్లం అవుతుంది, కన్సెప్షన్ కి ప్రాబ్లం చేస్తుందా లేదంటే నిలబడడానికి ప్రాబ్లం కలిగిస్తుందా అనేది డాక్టర్ డిసైడ్ చేసి మీకు చెప్తారు. So there is no down time in homeopathy అండి. అండ్ ఎంఆర్ హైఫులో మనకి పెయిన్ కానీ బ్లీడింగ్ కానీ సడన్ గా ఫైబ్రాయిడ్ ఎక్స్పెల్ అయిపోవడం కానీ జరుగుతుంది. వెరాస్ హోమియోపతిలో కంపేర్ చేసుకుంటే ఇక్కడ స్టాక్ ఉన్నది కానీ స్టాక్ లేనిది కానీ ఇట్లా ఊడి కింద పడిపోవడం అనేది జరగదండి. అది బాడీ రిజర్వ్ చేసేసుకోవడానికి మనం మెడిసిన్ ఇస్తూ ఉంటాం. So it is compare to M R HIFU ఇది మచ్ సేఫర్ అనమాట. సడన్ గా ఫైబ్రాయిడ్ ఊడి పడిపోతే ఎవరికైనా భయం వేస్తుంది కదండి. సో అట్లాంటివి ఏమి హోమియోపతిలో ఉండవు. నెక్స్ట్ ఎంఆర్ HIFU అనేది పెడంక్యులేటెడ్ ఫైబ్రాయిడ్స్ లోను, ఐదు కన్నా ఎక్కువ ఫైబ్రాయిడ్స్ ఉంటేను, ఫైబ్రాయిడ్ సైజ్ మరీ పెద్దగా ఉంటేను, లేదు అని అంటే ఫైబ్రాయిడ్ కి స్టాక్ ఉంటేనే చేయడానికి అవ్వదు. వెరస్ హోమియోపతిలో ఇలాంటి కండిషన్స్ ఏవి లేవు. అప్ టు టెన్ సెంటీమీటర్స్ మనం ట్రీట్ చేయొచ్చు, స్టాక్ ఉన్నా ట్రీట్ చేయొచ్చు, ఫైబ్రాయిడ్స్ ఐదు కన్నా ఎక్కువ ఉన్నా ట్రీట్ చేయొచ్చు. ఎంఆర్ హైఫులో రెండుకు మించి కండిషన్స్ అంటే ఫైబ్రాయిడ్ తో పాటు ఇంకేదైనా కండిషన్ ఉంటే ట్రీట్ చేయడానికి అవ్వదు. అంటే fibroid with P C O D, fibroid with bulky uterus, fibroid with adenomyosis, fibroid with endometriosis ఇలాంటి కండిషన్ ఉంటే M R HIFU is not suggestible. Whereas homeopathy ఇలాంటి మూడు నాలుగు కండిషన్లు ఉన్నా కూడా మనం కంబైన్డ్ సిమ్టమెటాలజీ తీసుకుని పేషెంట్ కి హోలిస్టిక్ గా ఇస్తాం కనుక మనకి ప్రాబ్లం ఉండదు అండ్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. అండ్ ఎంఆర్ HIFU తర్వాత రేడియేషన్ వల్ల నెక్స్ట్ వచ్చే పిల్లలు పుట్టే వాళ్ళలో ఏదైనా ప్రాబ్లం ఉంటుందా అనేది కంప్లీట్ దాని మీద స్టడీ లేదు. వెరస్ హోమియోపతిలో ఓవరాల్ హెల్త్ బెనిఫిట్ ఉండడం వల్ల పిల్లలు కానీ ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ అరైజ్ అవ్వవండి. So homeopathy compare to M R HIFU wins this. And also me menses ని రెగ్యులేట్ చేస్తుంది, హార్మోన్ ని బ్యాలెన్స్ చేస్తుంది, తిరిగి రాకుండా చేస్తుంది, ఉన్న సిమ్టమ్స్ తగ్గిస్తుంది అండ్ తిరిగి రాకుండా ప్రివెంట్ అనేది చేస్తుంది అనమాట. రిలీఫ్ ఇస్తుంది సిమ్టమ్స్ నుంచి కూడా, అది కూడా అటర్లీ సేఫ్ మెథడ్ లో. సో మీరు ఏ ఏజ్ అయినా ఎలాంటి కండిషన్ ఉన్నా కూడా సర్జరీ అనేది భయపడుతున్న వాళ్ళు కూడా మనకి హోమియోపతిలో మంచి Cure ఉంది, మంచి సక్సెస్ రేట్ కూడా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Coming to the consultation part అండి, మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నా, ఎండోమెట్రియోసిస్ సఫర్ అవుతున్నా, ఎడినోమయోసిస్ సఫర్ అవుతున్నా, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా, ప్రెగ్నెన్సీ నిలబడకపోయినా, మూడు నెలలకు ఒకసారి అబార్షన్ అయిపోతుంది ప్రెగ్నెన్సీ అయినా కూడా, ఇలాంటి ప్రాబ్లం ఉన్నా, లేదు అని అంటే పీసీఓఎస్ ఉన్నా, లేదు అని అంటే మనకి డిస్మోనోరియా అంటే సివియర్ పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ ఉన్నా, బల్కీ యూట్రస్ ఉన్న Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ ఆప్షన్ అనేది మనకి అవైలబుల్ గా ఉందండి. ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్స్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మీ కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. కేసు తీసుకున్న తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మిమ్మల్ని అడుగుతాం, మీరు మాకు చెప్పండి, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలంటే కూడా మీకు చెప్పడం జరుగుతుంది, మీరు చేసి మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days అంటే అది గుర్తుపెట్టుకోండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, infertility issues, లేదంటే ప్రెగ్నెన్సీ నిలబడకపోవడం, ప్రతి థర్డ్ మంత్ కి అబోర్షన్ అయిపోవడం, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానీ, డిస్మనోరియా కానీ, పీసీఓఎస్ కానీ, ఇలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ ఇష్యూస్ దేంతో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the best answer అండి. హోమియోపతి ఎందుకు మంచిదో ఆల్రెడీ మనం వీడియోలో చూసాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health అండి. మనకు ఆల్రెడీ ఉన్న కేసెస్ లో చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది అండ్ వాళ్ళు అడిగిన క్వశ్చన్ బేసిస్ మీదనే మనం వీడియోస్ అనేవి కూడా చేస్తూ ఉన్నాం. సో అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు అండ్ మంచి సక్సెస్ రేట్ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. మీకు అండ్ మాకు మధ్య అంటే ఒక డాక్టర్ కి పేషెంట్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుందండి. మీ కండిషన్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.